Hi friends, welcome back to our channel. Friends, Blinkit warehouse నుంచి ఈ జాబ్ నోటిఫికేషన్ రావడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ వేసవి సెలవుల్లో మంచి సాలరీ ఉన్న జాబ్ చేయాలనుకుంటే హైదరాబాద్లోని ఆల్ లొకేషన్లో మీరు మంచి సాలరీతో జాబ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. బ్లింకిట్లో మీకు మినిమం స్టార్టింగే ట్వంటీ థౌజండ్ రూపీస్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకునే మంచి అవకాశం అండి. మీకు ఈ వేసవి సెలవులు హండ్రెడ్ పర్సెంట్ మనీ ఎర్న్ చేసుకునే అవకాశాన్ని ఇస్తాయని ఖచ్చితంగా ఈ జాబ్ నోటిఫికేషన్ మీకు ఉపయోగపడుతుంది. ఒకసారి పూర్తిగా ఈ జాబ్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది మీరు ఎంత మనీ ఎర్న్ చేసుకుంటారు ఏందనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఖచ్చితంగా ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఇక జాబ్ డీటెయిల్స్కి వస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు బ్లింకి బ్లింకిట్లో ఈ వేర్ హౌస్లో అనేది మినీ వేర్ హౌస్ అండి. ఇందులో మీరు చేయవలసిన వర్క్ వచ్చేసి పికింగ్, ప్యాకింగ్, బార్కోడ్ స్కానింగ్ పలు విభాగాల్లో ఉంటాయి. ఓకేనా? పూర్తి డీటెయిల్స్ ఒకసారి చూసుకుంటే ఏ ఏ లొకేషన్లో ఉన్నాయి, దానికి సంబంధించిన బేసిక్ సాలరీ ఒకసారి తెలుసుకుందాం. హైదరాబాద్ కావూరి హిల్స్లో ప్రజెంట్ ఓపెనింగ్స్ ఇరవై ఐదు ఓపెనింగ్స్ ఉన్నాయి. ఇది మేల్స్ మాత్రమే ఉన్నాయి. బేసిక్ సాలరీ పన్నెండు వేల ఐదు వందలు, అటెండెన్స్ బోనస్ రెండు వేలు, సమ్ ఇతర అలవెన్స్ ప ఎనిమిది వందలు, ట్రావెల్ అలవెన్సెస్ రెండు వేలు, నెట్ పదిహేడు వేల మూడు వందల రూపాయలు, mini loader and brand incentive పదహారు వందలు. సమ్ ఇంకో మనకి ఇంకా ఇన్సెంటివ్ చూస్ చూసుకుంటే పద్దెనిమిది వేల తొమ్మిది వందలు. అలాగే మ్యాక్సిమం లోడరు మూడు వేల రూపాయలు. టోటల్గా నెట్ వచ్చేసి మూడు ఇరవై వేల మూడు వందల రూపాయలండి. ఒక్కసారి పూర్తిగా మీరు చూసుకుంటే ఏ లొకేషన్లో ఎంతెంత సాలరీ ఉన్నది, ప్రజెంట్ మీకు దగ్గరలో ఉన్న లొకేషన్స్కి వెళ్తే మీకు ఎలాంటి సాలరీ పొందగలుగుతారు ఒకసారి చూసుకోండి. Super store Hyderabad financial district అనండి. ఇది గచ్చిబౌలి పక్కన ఫైనాన్షియల్ డిస్టిక్ అంటారు దీన్ని. ట్వంటీ వేకెన్సీ ఉన్నాయి. ఇది కూడా ఫీమే మేల్స్కి మాత్రమే.
ఓకేనా? పూర్తిగా అయితే మేల్స్కే ఉన్నాయి ఈ బ్లింకిట్లో. ఒకసారి డీటెయిల్ చూసుకుంటే మళ్ళీ ఇరవై పన్నెండు వేల ఐదు వందల రూపాయలు సేమ్ అండి. ఇది కూడా సేమే ఉంది, same as it is salary. లాస్ట్కి వచ్చేసి ఇరవై వేల మూడు వందల రూపాయలు ఉంది. అలాగే మీకు సన్ సిటీ సన్ సిటీలో ఇరవై వేకెన్సీ ఉన్నాయి. సన్ సిటీలో వచ్చేసి ట్రావెల్ ట్రావెల్ అలవెన్స్ లేదు, పద్నాలుగు వేల మూడు వందల రూపాయలు. అలాగే మెయిన్ లీడర్స్ దీనికి వచ్చేసి పన్నెండు వే పన్నెండు వందల రూపాయలు. అలాగే అటెండెన్స్ ఇన్సెంటివ్స్ ఇవి టోటల్గా పదిహేను వేల ఐదు వందల రూపాయలు. మ్యాక్సిమం లోడర్కి వచ్చేసి ఇరవై ఎనిమిది వందలు ఈ లొకేషన్లో. టోటల్గా పదిహేడు వేల ఒక వంద రూపాయలు సన్ సిటీలో అయితే. కొండాపూర్లో ఉంది సేమ్ అండి, ఇందులో కూడా సేమ్ యాజ్ it is. ఈ లొకేషన్లో ప్రజెంట్ కొండాపూరు, రామంతాపూర్, ఉప్పల్, అలాగే టోలీ చౌకీ అండ్ మారేడుపల్లి సికింద్రాబాద్లో కూడా ఉన్నాయి, పదిహేను వేకెన్సీ ఉన్నాయి. హఫీజ్పేట్ పదిహేను వేకెన్సీ ఉన్నాయి. అలాగే సోమాజిగూడ అమీర్పేటలో ఉండేవారికి మంచి అవకాశం అండి ఇది. అలాగే బంజారాహిల్స్లో ఉన్నాయి పది వేకెన్సీలు. బోయిన్పల్లి సికింద్రాబాద్ దగ్గరలో పది ఉన్నాయి. అలాగే గచ్చిబౌలిలో ఉన్నాయి పది. అలాగే బాచుపల్లి, ఇక్కడ బాచుపల్లి నిజాంపేట సైడ్ ఉన్నాయి ఫైవ్ ఉన్నాయి. టోటల్గా వచ్చేసి మీకు మేల్స్కి మాత్రమే ఉన్నాయండి. టోటల్గా వచ్చేసి మనకు ప్రజెంట్ బ్లింకిట్లో ఒక వంద తొంభై వేకెన్సీలు అర్జెంట్గా తీసుకోవడం జరుగుతుంది. ఏ లొకేషన్లో ఉంటారు మీరు, ఏ లొకేషన్కి వెళ్ళాలనుకుంటున్నారు ఒక్కసారి పూర్తిగా చూసుకుంటే మీకు అర్థమవుతుంది. దీనికి సంబంధించి ఎలా ఉన్నది, అమౌంట్ ఎంత ఉంది, సాలరీ ఎంత ఉంది, మీకు ఇన్సెంటివ్స్ ఎంత వస్తాయి, ట్రావెల్ అలవెన్స్ అండ్ మ్యాక్సిమం మీకు లో లోడింగ్కు అండ్ పిక్కింగు ప్యాకింగ్కు దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఒకసారి చూసి చూసుకోండి. మీరు పూర్తిగా చూస్తే అర్థమవుతుందండి. సాలరీ మాత్రం మినిమం మినిమం వచ్చేసి మనకు సెవెంటీన్ థౌజండ్ కంటే తక్కువ లేదండి. పదిహేడు వేల రూపాయల కంటే తక్కువ లేదు. పదిహేడు వేలు ఉంది, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు. ఈ ఈ లొకేషన్లో చాలా వేకెన్సీ ఉన్నాయి కాబట్టి నో ప్రాబ్లం, ఎక్కడైనా చేసుకోవచ్చు, ఏ లొకేషన్లో చేసుకోవచ్చు వెళ్ళి. మీకు దగ్గరలో అయితే మీకు సికింద్రాబాద్ ఏరియాలోకి ఇక్కడ సికింద్రాబాద్, మారేడుపల్లి, బోయిన్పల్లి వాళ్ళకి బాగుంటుంది. అలాగే రామంతాపూర్, ఉప్పల్ ఈ లొకేషన్స్ వారికి ఉన్నాయి. అదే అలాగే మీకు అమీర్పేట్ సైడ్లో ఉన్న వారికి సోమాజిగూడ, బంజారా హిల్స్, అలాగే మీకు గచ్చిబౌలి, కొండాపూర్, కౌరు హిల్స్, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఈ లొకేషన్లో చేసుకోవచ్చండి. కూకట్పల్లి ఉన్న వారికి మీకు బాచుపల్లి కానీ ఇక్కడ దగ్గరలో అవుతాయి. బాచుపల్లి దగ్గర ఉంటుంది కూకట్పల్లి నుంచి.
లేదు లేదు, హఫీజ్పేట ఉంటుంది మీకు. హఫీజ్పేట కూడా దగ్గరలో ఉంటుంది, నో ప్రాబ్లం. ఓకేనా? మీకు సికింద్రాబాద్, మారేడుపల్లి అండ్ బోయిన్పల్లి. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ మీకు ఖచ్చితంగా జాబ్ ఉంటుందండి. నూట తొంభై వేకెన్సీలు ఉన్నాయి. ఫిమేల్స్కు కాకుండా మేల్స్కి మాత్రమే. ఈ బ్లింకిట్లో మాత్రం ఓన్లీ మేల్స్కి రావడం జరిగింది ఈరోజు అప్డేటు. ఫిమేల్స్ కూడా వస్తాయి, నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను. హండ్రెడ్ పర్సెంట్ మన ఛానల్లో ఖచ్చితంగా అప్డేట్ వస్తూనే ఉంటాయి. బ్లింకిట్లో కానీ, అమెజాన్లో కానీ, ఫ్లిప్కార్ట్లో కానీ, మీకు స ఫర్దర్ ఏది Instamart, Zepto and grocery items దానికి సంబంధించి, అలాగే మీకు టెలికాలింగ్ అండ్ హైదరాబాద్లో private all over private jobs కూడా హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ రావగానే నేను హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ మీకు కంపెనీ ద్వారా కంపెనీ డీటెయిల్స్ ప్రకారమే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ఇందులో ఎలాంటి ఫ్రాడ్స్, ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఖచ్చితంగా మీరు హైదరాబాద్కి వచ్చిన వాళ్ళు కన్సల్టెన్సీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అమౌంట్ వేస్ట్ చేసుకోకండి. సికింద్రాబాద్ ఏరియాలోకి వెళ్ళి మీరు అక్కడ కన్సల్టెన్సీ ఫీజు కట్టి అమౌంట్ వేస్ట్ చేసుకోకండి. Thousand thousand two thousand thousand అడుగుతారు, అక్కడ ఇబ్బంది పడకండి. మన ఛానల్ని ఖచ్చితంగా ఒకసారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఫర్దర్ ఏ జాబ్ కావాలి, ఎలాంటి జాబ్ చేయాలనుకుంటున్నారు, దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ వస్తూనే ఉంటాయి మన ఛానల్ ద్వారా. ఖచ్చితంగా నోటిఫికేషన్లు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఏదో ఒక రోజు మీరు హైదరాబాద్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ నెంబర్కి, కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే మీకు జాబ్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఓకేనా? డిఫరెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ మీకు డెఫినెట్లీ ఈ ఛానల్లో ఖచ్చితంగా ఎలాంటి జాబ్స్, మంచి మంచి జాబ్స్ అనేవి ఉంటాయి. ఏది మీరు వేర్ హౌస్ జాబ్స్ కానీ, పికింగ్ ప్యాకింగ్ జాబ్స్ కానీ, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ నోటిఫికేషన్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే ఎవరికైనా మీ ఫర్దర్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా ఇంకెవరైనా మీకు తెలియ తెలియని వాళ్ళకు కూడా షేర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. Thank you, thank you so much.